జై శ్రీరామ్. యత్రాశయోలగతి తత్రా గజావసతు కుత్రాపి నిస్తులశుకా సుత్రామకాల ముఖ సత్రాశన ప్రకర సుత్రాణకారిచరణా ఛత్రానిలాతిరయపత్రాభిరామ గుణమిత్రామరీసమవధూ కుత్రా సహన్మణి విచిత్రాకృతి స్ఫురిత పుత్రాదిదాన నిపుణా. అత్యద్భుతమైన శక్తివంతమైన పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ శిరస్సు మీద స్వామివారి నిర్మాల్యాన్ని వేసుకోవడం జరిగింది ఈరోజు. కాశీలో ఇలాగే ఉంటాయి, అన్ని చిత్ర విచిత్రంగా ఉంటాయి, కొన్ని అద్భుతమైనటువంటి శబ్దాలు వినపడతాయి, చప్పట్లు కొడుతూ ఉంటారు. ఉన్నట్టుండి మహాదేవ్ అని అరుస్తారు కొంతమంది. ఇదొక అద్భుతమైనటువంటి ప్రపంచం, ఒక కైలాసంలోకి వచ్చినట్లుగానే ఉంటుంది. కాశీకి వస్తే అటు మణికర్ణికా ఘాట్ వైపు వెళితే అదొక రకమైన అద్భుతమైన అనుభూతిని పొందుతాం. ఇటు కేదార్ ఘాట్ వెళితే అదొక విధంగా ఉంటుంది. ఇక విశ్వనాథుడి ఆలయంలోకి వెళితే అదొక రకంగా ఉంటుంది. రాత్రి 10:30కు వెళ్ళాలి అసలు. కాశీ గొప్పతనం, కాశీ భక్తుల గొప్పతనం మనకు 10:30కు వెళితే తెలుస్తుంది. వాళ్ళ భక్తిని మనం కళ్ళారా చూడాలి అసలు. కొన్ని వందల మంది, వేల మంది విశ్వనాథుణ్ణి స్తుతిస్తారు 10:30కి, శయనహారతి అని చేస్తారు. వాళ్ళ భక్తి అద్భుతం. చప్పట్లు కొడతారు, అంటారు, శబ్దాలు చేస్తారు. ఆ శబ్దాలు ఇలాగే ఉంటాయి. ఆ స్వామి భలేగా ఉంటుంది. శివయ్య లీలలు, ఆ శబ్దాలు, ఆ చప్పట్లు కొట్టడం, స్వామిని పిలవటం. కేదార్ ఘాట్లో కేదారేశ్వరుడు దగ్గరికి వెళ్తారు, వెళ్ళి ఉన్నట్లుండి అంటారు. అది అంటే చాలా ఆ గొప్ప అనుభూతి కలుగుతుంది. అందుకు మీకు ఈరోజు ఆ శబ్దాలు నేను వినిపిస్తున్నాను. ఆ కైలాసమే కాశీని వస్తూ ఇక్కడి వీటన్నిటికి కూడా అలవాటు పడ్డ వాళ్ళు అసలు వెళ్ళబుద్ధి కాదు వెనక్కి, మళ్ళీ మన ఇంటి వైపు వెళ్ళబుద్ధి కాదు. అందుకే కాశీకి వెళ్ళిన వాళ్ళు కాటికి వెళ్ళే వాళ్ళతో సమానమని, వాళ్ళు ఇంకా రారు వాళ్ళు. ఇది ఆనందవనం, అనేక ఆనందాలు ఇక్కడ ఉంటాయి కాశీలో, కాబట్టి ఎవరు రారనమాట తిరిగి. అందుకే ఆ యొక్క మాట వచ్చిందనమాట, కాశీకి వెళ్ళిన వాళ్ళు కాటికి వెళ్ళిన వాళ్ళతో సమానమని. అద్భుతంగా ఉంటుంది. ఆ స్వామికి అభిషేకం చేసేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్వామిని అభిషేకిస్తూ ఉంటారు. సూర్యుడికి అర్ఘ్యం వదిలేవాళ్ళు గంగా నదిలో భక్తితో అర్ఘ్యం వదులుతూ ఉంటారు. గంగా స్నానం చేసి కంఠం వరకు నీళ్లలో ఉండి జపం చేసేవాళ్ళు కొంతమంది. అసలు ఎంతటి చలైనా లెక్క చేయకుండా గంగా స్నానాలు చేసేవాళ్ళు కొంతమంది. ఆ నిత్యం మహాదేవ నామస్మరణ వినపడుతూనే ఉంటుంది కాశీలో. మహాదేవ్ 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 అంటూ ఉంటారు. వెళ్ళొస్తా అనడానికి మహాదేవే, రేపు వస్తున్నారా అనడానికి మహాదేవే, అన్నిటికీ మహాదేవే. అద్భుతంగా ఉంటుంది. శివనామం వినిపిస్తూనే ఉంటుంది. ఆ రాత్రుళ్ళు కూడా వినిపిస్తూ ఉంటుంది.
కైలాసం, భూలోక కైలాసం కాశీ అనడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి గొప్ప కాశీని మనం శ్రావణ మాసంలో స్మరిస్తున్నాం. నిన్న గుండాల గురించి తెలియజేశాను, మహాశక్తివంతమైన గుండాలు. ఈరోజు కూపాలు అంటే బావి. కాశీలో 33 కూపాలు ఉన్నాయి, ఇంకా అనేక ఉన్నాయి. గుండాలు కూడా నిన్న కొన్నే తెలియజేశాను, ఇంకా చాలా గుండాలు ఉన్నాయి. ఈరోజు కొన్ని కూపాల గురించి తెలియజేస్తాను. కూపాల పేర్లు అంటే బావుల పేర్లు విన్నంత మాత్రాన ఆ బావులలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అక్కడ ఈ తాడు కట్టి బకెట్లు ఉంటాయి, వాటితో తీసుకొని స్నానం చేయాలి. తల మీద పోసు చల్లుకోవడం, స్నానం చేయొచ్చు, అనేక విధానాలు ఉంటాయి. ఇక ఆ బావుల పేర్లు చూడండి, భక్తితో వినండి. గోకర్ణ కూప తీర్థం, గోకర్ణ బావి అన్నమాట, గోకర్ణ కూపం. ఇక ధర్మకూపం, సిద్ధికూపం, పాప విమోచన కూపం. ఆ పాప విమోచన కూపంలో నీళ్లు తోడుకొని, అంటే లోపల దిగే అవకాశం ఉండదు, బావులు కదా, చిన్న చిన్న బావులు అన్నమాట. అవి ముంచుకొని ఆ చేదు బావన్లాగా ఉంటాయి, అవి తల మీద పోసుకోవాలన్నమాట బకెట్లతో. మనకి రామేశ్వరంలో చిన్న చిన్న బావులు ఉంటాయి చూడండి, అలాగే ఉంటాయి కాశీలో కూడా బావులు. వాళ్ళు ఏ విధంగా అయితే ఒక చిన్న బకెట్తో తీసి మన మీద తల మీద పోస్తారో, ఈ కాశీలో కూడా మనమే పోసుకోవాలి. కొన్నిటికి అవకాశం ఉంటుంది, కొన్ని ఊరికే దర్శనం చేసుకొని వెళ్ళిపోవటమే. ఇక రుణ విమోచన కూపం, ఈ బావి నీళ్లు స్నానం అంటే తల మీద పోసుకోవడం వల్ల రుణ బాధలుంటే తీరిపోతాయి. ధన్వంతరి కూపం, ఈ బావి నీళ్లు తలస్నానం చేయటం వల్ల ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కాలోదక కూపం, బడిగైవి కూపం, శుక్రకూపం, శుక్రేశ్వర కూపం అని అన్నపూర్ణ అమ్మవారి ఆలయం పక్కనే ఉంటుంది. విశేషమైనటువంటి బావి ఇది. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది మనకి ఈ కూపంలోని నీళ్ళని తల మీద చల్లుకోవడం వల్ల. చంద్రకూపం, కలశకూపం, కాలకూపం, సీతాకూపం, నర్మదాకూపం, కావేరీ కూపం, కృష్ణకూపం, గోదావరి కూపం, కామకూపం, రుక్మిణీ కూపం, సరస్వతీ కూపం, ధనుంజయ కూపం, మానస సరోవర కూపం. ఇది మనకు మన ఆంధ్రాశ్రమం కేదార్ఘాట్లో మన తెలుగు వాళ్ళ కోసం ఆంధ్రాశ్రమాన్ని నిర్మించారు. అక్కడ ఉంటుంది మానస సరోవరం. మానస సరోవరం వెళ్ళి రావటం కష్టం, ఇప్పుడు అసలు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఆ విశ్వనాథుడి అనుగ్రహం, కాలభైరవుడి అనుగ్రహంతో ఒక్కసారి వెళ్ళి రాగలిగాను. వెళ్ళి అక్కడ మానస సరోవరంలో స్నానం చేసి ఆ పవిత్ర జలంతో స్ఫటిక శివలింగానికి అభిషేకం చేశాను. లక్ష్మీ గణపతి రుద్ర నవగ్రహ హోమాలు మానస సరోవర తీరంలో చేయగలిగాను. ఒకే ఒక్కసారి. మళ్ళీ వెళ్ళాలనుంది కానీ అదేమిటో మనకి అది మనదే కానీ చైనా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదుట. సరే, మొత్తానికి సతీకూపం మానస సరోవరంలో స్నానం చేయాలనుకుంటే ఆంధ్రాశ్రమంలో స్నానం చేయటమే. వాళ్ళని అడిగి ఆ సరోవర జలం తీసుకొని తల మీద పోసుకోవటమే సతీకూపం. ఇక పిలిపిలాకూపం, వ్యాసకూపం, తక్షకూపం, పాదోదక కూపం, రుద్ర సరోవర కూపం, సప్తసాగర కూపం, అమృత కూపం, అవిముక్త కూపం, హంసకూపం. ఈ విధంగా కొన్నిటి ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని 33 వరకు మీకు తెలియజేశాను. ఈ కూపాలని పేర్లు విన్నా కూడా అక్షయ ఫలితాలు కలుగుతాయి, అనంతమైన ఫలితాలు కలుగుతాయని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంద్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆనందవనం నుండి ఆశీర్వచనం చేస్తూ రేపు కాశీ గురించి ఇంకొక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాను. భక్తితో మీరు వింటూ మీ బంధుమిత్రులకు కూడా పంపించండి. కాశీలో తెలియని విషయాలు అనేకం తెలుసుకుందాం, అనేకం మందికి తెలియజేద్దాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది దీని ద్వారా. ఈ పేర్లు విన్నా, మనం నలుగురికి పంపించి వినిపించిన విశేష ఫలితాలు కలుగుతాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఇంకా లోతైన విషయాలు ఇంకా తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.